అనవరత ప్రజాపీడిత పరాంతభుక్కులు, అనంత రాజ్యకాంక్ష వ్యామోహ పీడితులైన ఆంగ్లేయుల ఆంక్షలకు ఆగడాలకు అంతు అంతము లేకుండా ఉన్నది. శాశ్వత స్వతంత్ర సముపార్జన ఘోరమైన నేరం కోరవద్దుంటున్నారు. అనన్య జాతీయ చైతన్య సముద్దీపనం తప్పు ముప్పు తప్పుకోమంటున్నారు. ఉత్తమ ప్రజానాయకులను ప్రభుత్వ విరోధ నిరోధ శక్తులుగా పట్టి కొట్టి కారాగారం ఎక్కిస్తున్నారు. నిరంతర ధర్మమూర్తులైన దేశభక్తులను, ఉత్తమ నాయకులను ఉరికంబాలెక్కిస్తున్నారు. సమస్త భారతదేశ సౌభాగ్య విభవాన్ని తమ దేశానికి తరలించుకుపోయి మన దేశవాసులను దుర్గమ దారిద్ర్యములు, దుర్భర దాస్యములు జీవోత్సవాలై బ్రతుకుతున్నారు. రాజ్యకాంక్షతో, రాజకీయ ప్రత్యులతో రాజ్యాన్ని రణరంగం చేస్తున్నారు. మన నెత్తురును మన నెత్తురు పైన ఎదురు తిరిగేట్టు చేస్తున్నారు. మన కత్తులను మన గుండెలలో దింపి మన మందిని మన ముందే కూలదోస్తున్నారు. నందనవనం లాంటి సుందర దేశాన్ని మందుగుండు సామలతో మానవహోమం సాగిస్తున్నారు. ఏమైనా ఇక ఈ నీచ ప్రభుత్వ నిరంకుశత్వ క్రూరత్వానికి మన ప్రజాది శూరత్వం నిస్తేజమై నిద్రాణమైపోకూడదు. భండనమున ఖండ ఖండాలలో అఖండ కీర్తిని ఆర్జించిన భరతఖండ ప్రజలు నేడిటు పరరాజుల పరిపాలనకు లొంగి కృంగి కృషించిపోకూడదు. ఆ బ్రిటిష్ ముష్కరులకు నా జాతి బలి కాకూడదు. ఈ బానిసత్వం శాశ్వతం కాకూడదు. వాళ్ళలో నిద్రాణమైన శక్తిని నిద్రలేపుతాను. నిస్తేజమైన పౌరుషాన్ని తేజోమయం చేస్తాను. వాళ్ళ నిండు గుండెల్లే విప్లవాగ్ని గుండాలుగా రగిలింపజేస్తాను. ప్రజలను ఒక్కసారి ప్రళయకాల రుద్రులుగా, వీరభద్రులుగా తయారు చేస్తాను. అప్పుడే స్వాతంత్ర కాముక ప్రజావాహిని ఉత్తుంగ తరంగ తురంగ సంఘాతములకు ఆ తెల్లదొరలు సురంగభంగమై ఒక్కసారి మనకు లొంగిపోవాలి. ఇదే నా లక్ష్యం. వందే మాతరం. ఆగండి! ఏమిటి అత్యాచారం? ఏమిటి ఏమిటి అమానుషం? రెక్కలు ముక్కలు చేసుకుని ఆ శ్రామికులు ఎందుకు అలా చిత్రవధ చేస్తున్నారు? ఏమన్నావు? ఇది మీ దొరాజ్ఞ? దొర ఎవడరా దొర? ఆశ్రయం ఇచ్చిన వారిని అధ పాతాళానికి నెట్టాలనుకునే కృతజ్ఞుడు వాడా దొర? అన్నం పెట్టి వీనికే కన్నం వేసిన గజ దొంగ వాడా దొర? నీడనిచ్చిన చెట్టునే సమూలాగ్రంగా నరికివేయాలనుకునే నీచాతి నీచుడు వాడా దొర? మన దేశ సంపదను తమ దేశానికి తరలించుకుపోయే బందిపోటు దొంగ వాడా దొర? ఛీ! ఆ మాట చెప్పడానికి సిగ్గెక్కడ లేదురా నీకు. ఏమిటి నువ్వు ఆంధ్రుడువా? నీతిని జాతిని విస్మరించిన నీచుడువు నీవా ఆంధ్రుడవు? నీలాంటి అధమాధమునికి ఆంధ్రుడనే చెప్పుకునే అర్హత లేదురా. తన కళ్ళ ముందే పరాయివాడు వేరొకరి సిరి సంపదలు దోచుకుంటుంటే ఏ ఆంధ్రుడు సహించడురా. తన కళ్ళ ముందే తన అక్కా చెల్లెల శీలాన్ని హరిస్తుంటే ఏ ఆంధ్రుడు భరిస్తాడు? తుచ్చమైన పదవుల కోసం తన తల్లిని పరాయివాడి చేతుల్లో పెట్ట.
ఏ ఆంధ్రుడు అంగీకరిస్తాడు? నిజంగా నీవు అభిమానం ఆత్మగౌరవం చచ్చిన పాంధుడు. ఆంగ్లేయ ప్రసాదిత పదవి వ్యామోహ మదాంధుడివే కానీ నిజమైన అంధుడు మాత్రము కానే కావు. ఎందుకు అలా వణికిపోతున్నావు? ప్రాణభయమా? భయపడకు. ఎంతటి శత్రువునైనా సరే క్షణాల భయపడి శరణు కోరితే కరుణించి విడిచిపెట్టడం మా యుద్ధ వీరుల ప్రథమ ధర్మరా. నిన్ను చంపను. అందితే కురులు, అందుకుంటే కాళ్ళు పట్టుకునే పిరికి పందలు మీరా ఈ సువిశాల భారతదేశంలో సుస్థిర శ్వేత ప్రభుత్వాన్ని నిర్మించేది? హ! తెలుగు జాతి తెగులు నీకింకా తెలియదురా తెల్లతొత్త. ముక్కోటి ఆంధ్రులు ఒక్కటైతే మీ దొర కుక్కు కొడుకు సింహాసనం ఒక్క క్షణంలో చెక్కల ముక్కలైపోతుందిరా. మా ప్రతి పౌరుని శరీరం నుండి రాలే ఒక్కొక్క శ్వేత బిందువు చాలురా మీ దొర దేశాన్ని జలమయం చేయటానికి. మా నారీ మడల కొనబోటు నుండి రాలే ఒక్కొక్క ధూళికణం చాలురా మీ దొర దేశాన్ని మరుభూమిగా మార్చడానికి. వెళ్ళు, వెళ్ళి ఈ మాటలు నా మాటలుగా మీ దొరకు చెప్పు. ఇంకొకసారి ఈ ఛాయలకు వచ్చి ఈ అమాయకుల జోలికి వచ్చావా నిన్నిక్కడే సజీవ సమాధి చేస్తాను. జాగ్రత్త. సోదర సోదరీమణులారా, స్వార్థపరులైన ఈ శ్వేతజాతికి మీ చెమటను చిందించి సేవ చేస్తున్నారు. మీ రక్తాన్ని కరిగించి ఇంకా లాభాలను ఆశించి పెడుతున్నారు. ఇంత చేసినా మిమ్మల్ని ద్వేషించే ఈ ఆంగ్లేయ జాతి అడుగులకు మడుగులత్తడం నిజంగా హేయం. తక్కువ కూలిచ్చి ఎక్కువ పని చేయించుకునే ఆ పక్కా దొంగలకు ఎదురు తిరిగి తగిన విధంగా బుద్ధి చెప్పండి. వాళ్ళ మంది మందుగుండు సారానికి భయపడి జీవితాంతం వరకు ఇలాంటి చిత్రహింసలు అనిపిస్తూ వాళ్ళ బానిసలుగానే జీవిస్తారు. వద్దు, అలా చేయొద్దు. అది మన జాతికే అవమానం, చరిత్రకే కళంకం. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడికి వచ్చి మన ముందు గులాములుగా సలాములు కొట్టి మన మంచితనాన్ని అలుసుగా తీసుకొని అవినీతికి దిగజారి ఆఖరకు మన పాలకులైన ఈ ఆంగ్లేయులను మనం ఉపేక్షించకూడదు. అనుక్షణం ఎదిరించాలి, అడుగడుగునా ఎదురు దెబ్బ కొట్టాలి, మూకుమ్మడిగా వెళ్ళి వాళ్ళ స్టేషన్లు చుట్టుముట్టాలి, వాళ్ళ మారణాయుధాలను స్వాధీనం చేసుకోవాలి, క్షణ క్షణం వాళ్ళని చావు దెబ్బ కొట్టాలి. కదలండి కదనరంగానికి, మ్రోగించండి విప్లవ యుద్ధభేరి, సాగించండి సాయుధ పోరాటం. ఆ మ్లేచ్చుల వెచ్చని పచ్చి నిద్రతో మన మన్యసీమ అరుణోదయం కావాలి. వాళ్ళ మరణ వార్తలతో మన పల్లె కోనలలో విజయ గీతికలు మారుమోగాలి. ఆ శ్వేతజాతి పరాజయ పరాభవమే మన ఘన విజయం. శాశ్వత స్వతంత్ర సముపార్జనే మన ఏకైక లక్ష్యం. వందే మాతరం.
ఆ? మీరు చెప్పేది నిజమేనా? ఆ రీతిలో నన్ను బంధించలేక తమ కసినంతా అమాయకులని మీ మీద చూపిస్తున్నారు. పల్లెలకు పల్లెలు భస్మీపటలం చేస్తున్నారు. నిరపరాధులు నిరాతురాలైన ప్రజల్ని నిర్దయంగా సంహరిస్తున్నారు. మన భవితలను వివస్త్రం చేసి ఎర్రని ఎండలో వాళ్ళను భూమి మీద పాకిస్తున్నారు. వద్దు, ఇక చెప్పొద్దు. నా కర్ణపుటాలను చిన్నాభిన్నం చేసే ఈ దుర్వార్తలు నేను ఇక వినలేను. నా మూలంగా ఈ బంధం శ్మశానం కావటం నేను భరించలేను. మీకోసం, మీ భావి జీవితాల సుఖ సంతోషాల కోసం నేను ఇప్పుడే వెళ్ళి ఆ ఆంగ్లేయ కసాయి పాలకులకు పట్టుబడతాను. ఆఖరకు నా ప్రాణాలు ఇచ్చైనా సరే ఈ హింసాకాండను ఆపు చేస్తాను. అంతవరకు నాకు మనశ్శాంతి లేదు. మీ అందరికీ ఇవే.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా IPTA Tirupati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మా నుండి మరిన్ని తాజా వీడియోలను పొందవచ్చు.